Friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి బెంబర్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒరిజినల్ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. కెమెరాలో ఏంటంటే కొద్దిగా సరిగా రావట్లేదండి, కొద్దిగా లైట్ వస్తుంది, లైట్ డార్క్ వస్తుంది. ఒరిజినల్ కలర్ అయితే ఇది ఇలా వస్తుందండి. ఒరిజి ఒరిజినల్ కలర్ వచ్చేసి డార్క్ మెంతి కలర్ అండి. ఒక్కోసారి ఇది ఏంటంటే లైట్ డార్క్ అలా తీసుకుంటుంది. ఇదండి ఒరిజినల్ కలర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి, మనకి ఫ్యాబ్రిక్ మీద ఇదిగోండి ఇలా గోల్డ్ లైన్స్ అయితే వచ్చేసింది అటుపక్క ఇటుపక్క. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. శారీ లెంత్ కూడా మనకి ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. ఇవన్నీ మనం ఏంటంటే క్యాటలాగ్ శారీస్ ఫ్రెండ్స్. ఇవన్నీ మనం రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్లో అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి one zero four. Wholesale purpose అండి. రీటైల్ అయితే ఆన్లైన్ మీకు వన్ ఆర్ టూ శారీస్ కావాలంటే ఆన్లైన్ మీరు బుక్ చేసుకోవాలి. ఏదైనా బండిల్ వైజ్గా కావాలంటే మీరు షాప్కి అయినా రావచ్చండి. మా దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, కొరియర్ ఫెసిలిటీ ఉందండి, కార్గో ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చేసి మనకి మావినాకు పచ్చండి, డార్క్ కలరు. మీకు ఫోన్ ఏంటంటే కొద్దిగా లైట్గా పడుతుందండి. డార్క్ డార్క్ కలరు చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంది. శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ అయితే వచ్చేస్తుంది. కలర్ అయితే సరిగా రావట్లేదండి. కెమెరా కూడా క్యాప్చర్ చేయలేకపోతుంది. కలర్ అయితే అంత బాగుంది, కలర్ చాలా బాగుంది. కానీ కెమెరా ఇదిగోండి ఇలా వస్తుంది. కలర్ కొద్దిగా డార్క్ వస్తుంది, కెమెరాలో కొద్దిగా సరిగా రావట్లేదండి. కావాల్సిన వాళ్ళు ఏం చేస్తారంటే స్క్రీన్ షాట్ తీసి కింద కొద్దిగా కలర్ నేమ్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి అబ్బా ఇదైతే ఒరిజినల్ కలరు బచ్చల పండు అండి. కానీ మనకి ఏంటంటే రాణి కలర్లా కనబడుతుంది. కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. అసలు కలర్ శారీ కలర్కి మీకు వీడియోలో చూపించే శా రంగుకి అసలు సంబంధమే లేదండి. ఒరిజినల్ కలరు బచ్చల పండు కలరు మీకు రాణి కలర్లా కనబడుతుంది. దయచేసి మీరు నాకు ఒక ఫేవర్ చేయండి, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీరు కలర్ నేమ్ మటుకు కంపల్సరీ మెన్షన్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు బెల్లే ఉందండి, మెత్తగా అసలు మేగళ్ళలాగా ఉంది, మెత్తగా మేగళ్ళలాగా ఉందండి. ఇవన్నీ ఆన్లైన్లో మీకు థౌజండ్ రూపీస్ అబోవ్ ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. బోటిక్ వాళ్ళకి కానీ రీసేలర్స్ కానీ సదవకాశం. కలెక్షన్లు అయితే లిమిటెడ్గా ఉన్నాయండి. మినిమం శారీకి ఒక హండ్రెడ్ రూపీస్ అలా మార్జిన్ చూసుకొని మీరు చక్కగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కలర్లో కూడా డార్క్ కలర్ అండి, పాచి కలర్. మీకు లైట్ పాచి కలర్ కనబడుతుందండి, లేదంటే ఇది డార్క్ పాచి కలరు. వీటి మీద డిజైనర్ బ్లౌజులు వేసేసి ఆన్లైన్లో చాలామంది వెయ్యి పన్నెండు వందలు అయితే సేల్ చేస్తున్నారండి. మీరు కూడా చక్కగా వీటిలో వీటి మీద మ్యాచింగ్ బ్లౌజులు వేసుకొని చక్కగా మీరు ఏంటంటే పార్టీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్ వేర్గా కానీ చక్కగా మీరు వీటిని యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే మెత్తగా ఉంది.
ఎక్కడన్నా వంద చీరలు ఎక్కడన్నా ఏదైనా ఒకటారు ఏదైనా స్మాల్ మిస్టేక్ ఏదైనా పోగుపోయినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా రావండి. బై మిస్టేక్ ఏదైనా వచ్చినా సరే ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.